హాయ్ అండి, welcome to Mithunam channel. ఈరోజు మా ఇంట్లో మటన్ కర్రీ వండామండి. అది ఎలా తయారు చేస్తారో మీకు చెప్తాను. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టి ఆయిల్ వేడైన తర్వాత కాస్త ఉల్లిపాయలు వేసి దోరగా వేయించాలి. ఉల్లిపాయలు కొంచెం తొందరగా వేగాలి అంటే కాస్త సాల్ట్ వేస్తే కొంచెం తొందరగా మగ్గుతాయి. ఇప్పుడు సాల్ట్ వేసాం కదా, కాస్త దోరగా వేగనిచ్చాలి. వేగిన తర్వాత అందులో కొంచెం పసుపు, కొంచెం కారం వేసి మళ్ళీ బాగా వేగనివ్వాలండి. బాగా వేగిన తర్వాత నేను కొంచెం కొంచెం కారం ఎందుకు వేస్తున్నానంటే, ఆల్రెడీ కుక్కర్లో మటన్ ఉడికించినప్పుడు ఉప్పు, కారం, పసుపు వేసి ఉడికించాను. అందుకనే ఇక్కడ వేగినప్పుడు కాస్త కొంచెం కొంచెం వేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా దోరగా వేగిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు ఒక 3 or 4 cut చేసుకొని ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత అందులో వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయాయండి. ఇప్పుడు టమాటో ముక్కలు వేస్తున్నాను. టమాటో బాగా ఫ్రై అవ్వాలండి.
టమాటా ఉల్లిపాయ కూడా బాగా వేగనివ్వాలి. ఆయిల్ అనేది కాస్త పైకి తేలినంత వరకు వేగనిస్తే బాగుంటుంది, కర్రీ గ్రేవీ బాగా వస్తుంది. తర్వాత ఇందులో నిలువుగా చీలిన పచ్చిమిర్చి 2 వేసానండి. అవి కూడా బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 3 టీ స్పూన్స్ వేసున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయినంత వరకు బాగా వేయించాలి. బాగా వేగాలండి. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టి వేగితే బాగుంటుంది. ఇందులోని గరం మసాలా పేస్ట్ చేసి వేస్తున్నానండి. గరం మసాలా అంటే దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, ధనియాలు, ఒక ఆనియన్ వేసి కొంచెం గసగసాలు వేసి పేస్ట్ చేశానండి. అది కూడా వేసి ఒక 3 స్పూన్స్ వేసాను. అది కూడా వేసి బాగా పచ్చివాసన పోయినంత వరకు బాగా వేయించాలి. ఇప్పుడు ఇది కుక్కర్లోని మటన్ వేసి సాల్ట్, పసుపు, కారం వేసి ఒక 5 విజిల్స్ వచ్చినంత వరకు ఉడకబెట్టానండి. ఇందులోని బిర్యానీ ఆకు వేసాను.
మటను ఎలా ఉన్నది తెలుసుకొని అప్పుడు మన విజిల్స్ అనేది పెట్టాలి. మటన్ కొంచెం లేతగా ఉన్నట్టయితే ఒక 5 విజిల్స్ సరిపోతాయి. అదే కొంచెం ముదురుగా ఉంది అని అనుకుంటే ఒక 7 to 8 whistles పెడితే కుక్ అవుతుంది బాగా. ఇందులోని ఇప్పుడు ఉడకబెట్టిన మటన్ కదా, ఓన్లీ మటన్ ముక్కలు మాత్రమే తీసి ఈ గ్రేవీలో వేస్తున్నాను. ఇది కూడా కొంచెం బాగా ఫ్రై అయినట్టయితే కర్రీ బాగా ఉంటుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఈ ముక్కలు కూడా బాగా ఫ్రై అవ్వాలి. 1.5 kg mutton అండి ఇది. ఫ్రై అవనిస్తున్నాను బాగా. ఆయిల్లో కొంచెం బాగా ఫ్రై చేస్తే టేస్ట్ బాగుంటుందని. అవి బాగా వేగిన తర్వాత మటన్ ఉడకబెట్టుకున్నాం కదండి వాటర్, ఆ వాటర్ వేస్ట్ చేయకుండా ఆ వాటర్నే మనం గ్రేవీలోని వేసుకొని చక్కగా కలయబెట్టి లో టు మీడియం మంట మీద ఒక 15 minutes, 15 or 20 minutes ఉడకబెట్టుకుంటే కర్రీ రెడీ అయిపోతుందండి. ఇందులోని వేయించిన జీడిపప్పులు వేసాను. కర్రీ బాగా దగ్గర అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే mutton gravy curry ready. Curry ready అయిపోయిందండి. Thank you so much.